నల్గొండలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. విలేకరుల సమావేశంలో కేటీఆర్ కేసీఆర్ పై మండిపడ్డారు. నల్గొండలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ మళ్లీ ఒకసారి ప్రభుత్వం పడిపోతుందని అంటే వాళ్ళు అంతు చూస్తామన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని ఎలా పడగొడతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో రేవంత్ రెడ్డి బీజేపీలకు పోతాడని తండ్రి కొడుకులు మాట్లాడుతున్నారని, వారికి కవిత జైలుకు వెళ్లిన తర్వాత మతి భ్రమించిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నిస్తున్నామని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముప్పై ఏడు వేల కోట్ల బకాయిలు పెట్టిపోయాడని, జీతాలు సరిగా ఇవ్వలేదని, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులను అప్పులను సరిచేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని తెలిపారు. ఎన్నికల కోడ్ పోగానే దశల వారీగా రైతు బంధును అమలు చేస్తామన్నారు. అలాగే నల్గొండలో ఏడు వందల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేసి రోడ్డు చుట్టూ కాలనీలు కడతామన్నారు. జూన్ మాసంలో ఔటర్ రింగ్ రోడ్డుకు శంకుస్థాపన చేస్తామని తెలిపారు. నల్గొండను రాష్ట్రంలో మోడల్ సిటీగా మారుస్తానన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జిల్లాలో ఎస్ఎల్బీసీ పూర్తి చేయకుండా ఎడారిని చేశారని, కేసీఆర్ చేసిన పాపం వల్ల వర్షాలు రావడం లేదని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రావులందరూ జైలుకు వెళ్ళక తప్పదన్నారు. పది సంవత్సరాలు దరిద్ర పాలన చేసిన కేసీఆర్ వలన నేడు వచ్చిందన్నారు. తెలంగాణలో పదమూడు పార్లమెంటు సీట్లను గెలుచుకుంటామని, నల్గొండ, భువనగిరిలో టీఆర్ఎస్కు డిపాజిట్ కూడా రాదని తెలిపారు. మూడు నెలలు టీఆర్ఎస్ కనుమరుగవుతుందని తెలియజేశారు. పార్లమెంటు ఎన్నికలు కాంగ్రెస్ బీజేపీకి మధ్యన పోటీ అని టీఆర్ఎస్ ఉనికి లేదన్నారు. కాంగ్రెస్ను టచ్ చేస్తే మా తడాకా ఏంటో చూపిస్తామన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఎలక్షన్ల తర్వాత రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి పోతాడని పదే పదే పనికిరాని మాటలు మాట్లాడితే ఏదో బచ్చగాడు మాట్లాడుతుండే వానికి ఏం తెలుసు రాజకీయాలు అనుకున్నాం. ఏదో కేసీఆర్ కొడుకు కాబట్టి దేకుతుంది తప్ప ఆ నోళ్ళు లెక్క పెడతారు కే కేటీఆర్ని. కానీ నిన్న అన్ని పేపర్లో వచ్చింది, ఏ పేపర్లో చూస్తున్నాం, ఏడాదిలో సర్కార్ పతనం అని సాక్షి పేపర్లో వచ్చింది, అన్ని పేపర్లో కూడా వచ్చింది. దీంట్లో డీటెయిల్గా రాశాను. నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా ఈరోజు కేటీఆర్ గారు, నువ్వు ఏం ఆలోచనతోని ఆ విధంగా మాట్లాడినావో, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి, అంతకుముందు నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి, డిప్యూటీ స్పీకర్గా ఉండి ఏందా పనికిరాని మాటలు. పూర్తి మెజార్టీతో ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయి మేము ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తూ, ఈలో కూడా ఎలక్షన్లు కోడొచ్చిన సందర్భంగా మేము అనుకున్న రైతు బంధు కానీ అది కానీ కొంచెం ఆలస్యం అయితే దాన్ని కూడా ఆగస్టులోపు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలని, ఇంకో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమంతో పాటు మన నల్గొండకు ఒక శనిలాగా పడ్డ మూసి అనే ఒక ప్రపంచంలోనే ఎంతో కాలుష్యమైన రివర్ అది. హైదరాబాద్ డ్రైనేజు, ఇండస్ట్రీస్ వేస్టేజు ఇవన్నీ కూడా వచ్చి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాతో పాటు నల్గొండ జిల్లా జీవితాలను నాశనం చేసే మూసీ మీద ప్రక్షాళనతో దాదాపు యాభై వేల కోట్లతో డిపిఆర్ తయారు చేసి ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ఎక్కడ మాట్లాడినా, గతంలో ఎంపీగా నేను పార్లమెంట్లో మాట్లాడినా మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడుతూ ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎస్ఎల్పి సొరంగం నువ్వు కుర్చేసుకొని కూర్చుంటా అంటే దాన్ని అక్కడనే పెడితే ఇవాళ కరువు వచ్చి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇద్దరు కుట్ర పన్ని మొత్తం కూడా మా కృష్ణా జలాలు రాయలసీమకు అప్పచెప్తే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరువు వచ్చి, నువ్వు చేసిన పాపాలకు కరువు వచ్చి, నీ బిడ్డ చేసిన నీ కొడుకు చేసిన మోసాలకు అవినీతి కరువు వచ్చి దేవుడు కోపడి ఆ కరువులో కూడా ఇవాళ మేము ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మహిళలకు ఎప్పుడైనా ఉచితంగా బస్సులో ఎక్కియాలన్నా దాదాపు ముప్పై ఐదు కోట్ల మంది ప్రయాణం చేసిండ్రు. ఏడు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం కానీ రెండు వందల రూపాయల యూనిట్లకి జీరో బిల్లు మననే మీరు చూసి మార్చికెళ్ళి ఎవరు బిల్లు కడతలేరు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మేము చెప్పిన కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ నువ్వు లక్ష రూపాయలు రుణమాఫీ అని చెప్పి పదేళ్ళకెళ్ళి పది వాయిదాల పద్ధతిలో ఇస్తే బ్యాంకు వడ్డీకే సరిపోలే. ఇలాంటి సమయంలో ఏకకాలంలో నువ్వు చేసిన అప్పులు ఏ ఏడు లక్షల కోట్ల వడ్డీ కట్టడంతో పాటు ముప్పై ఎనిమిది వేల కోట్ల బకాయిలు పెట్టిపోయినావు. కాంట్రాక్టర్లు కానీ ఉద్యోగులకు కానీ మా ఎమ్మెల్యేను కొనాలనుకుంటున్నావా? ఒకటే నీకు వార్నింగ్ ఇస్తున్న కేసీఆర్, నువ్వు టచ్ చేసుడు కాంగ్రెస్ పార్టీని మూడు నెలల్లో నీ పార్టీలో మీ ముగ్గురు మీ బంధువులు ఎమ్మెల్యేలు తప్ప ఒక్కడు లేకుండా బీఆర్ టీఆర్ఎస్ పార్టీ లేకుండా నీ పార్టీ ఆఫీస్ పునాదులతో సహా లేపేస్తాం హైదరాబాద్లో. నువ్వు కాంగ్రెస్ పార్టీని టచ్ చేసినా కాంగ్రెస్ పార్టీ గురించి మళ్ళీ మాట్లాడి పతనం అవుతుందని చెప్తే నేను కాదు, కాంగ్రెస్ పార్టీ మా వీర సైనికులు ఇవాళ పదేళ్ళు పోలీస్ కేసులు పెట్టి మాఫియాలు పెట్టి ఎన్ని అరాచకాలు చేసి ఇంత చేస్తే ఇవాళ కొట్లాడి గవర్నమెంట్ తెచ్చుకొని ఇవాళ పేదవాళ్ళు అంతో ఇంతో రేపు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోబోతున్నారు. మన భద్రాచలం శ్రీరామం దగ్గర ఇవాళ శ్రీరామం కాబట్టి చెప్తున్నాను, నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ పూజ చేసి అక్కడ ఇళ్ళ ఇళ్ళ కార్యక్రమం మొదలుపెట్టాం. ఎన్నికల కోడ్ కాగానే కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వబోతున్నాం. ఒక్క ఇల్లన్నా కట్టినావు నీ ముఖానికి పరిస్తుంది, నీ కుటుంబాన్ని చూస్తే. బిడ్డని ఇవాళ కటకాలలో పోలీసుల మధ్యలో జైల్లో ఉండి, తిహార్ జైల్లో ఉండి నువ్వు చేసిన మోసాలకు, ఆమె చేసిన మోసాలకు, అవినీతికి జైల్లో ఉండి ఇంకా ఇలాంటి మాటలు మాట ఇంకా బుద్ధి రాదా నీకు? సొంత బిడ్డ జైల్లో ఉంటే ప్రాయశ్చిత్తం చేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి మోసం చేసినా, దళితులు ముఖ్యమంత్రిని మోసం చేసినా, నా బిడ్డ కొడుకు లక్షల కోట్లు దోచుకున్నాం క్షమించండి అని చెప్పి అనేది పోయి ఇవాళ మా పార్టీ గురించి మాట్లాడతావు బిడ్డ నువ్వు. అనుకుంటా కేసీఆర్ నీకంటే ఎక్కువ తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి లేదు నీకు. రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి గురించి రోజు మీరు మాట్లాడినా ఎవడు నమ్మడు. నీ దోపిడి దొంగ ఉదాహరణ తయారు చేయలేదు. ఏం మాట్లాడుతున్నా అక్కడ వాళ్ళ అడ్వకేట్లు కానీ వాళ్ళు మాట్లాడి ఆమె అప్పుడప్పుడు ప్రెస్కి వస్తే నా జడ్జి కూడా కోప్పడ్డాడు. ఒకరోజు నా బిడ్డ నా కొడుకు ఎగ్జామ్స్ ఉంటాను, ఒకరోజు నాకు బీపీ ఎక్కువైంది అంటారు, ఒకరోజు స్టార్ క్యాంపెయిన్ కాబట్టి క్యాంపెయిన్ చేయాలి బేలీ అన్నారు. మొత్తం దోసుకున్నట్టు సూత్రధారి పాత్రధారి ఆమె అని చెప్పినాక ఎట్లా సిగ్గు వస్తలేదో అర్థమవుతలేదు కేసీఆర్ గారికి. ఎట్లొచ్చి ప్రచారం చేస్తున్నాడు? పబ్లిక్ అర్థం అర్థం కాలేదా? బతుకమ్మ చాటున మందుబాటిలు అమ్ముకున్న వాళ్ళ పార్టీ కూడా ఓటేస్తారా? ఒక్క సీటు రాదు. జైళ్ళకు పోయేసరికి మెంటల్ అయింది. ఎట్లా రెండేళ్ళు బెయిల్ రాదు. మేము కూడా పోతాం ఫోన్ ట్యాపింగ్లా, కాళేశ్వరంలా, యాదాద్రిలా. మన మనోడు కూడా పోతాడు, మన జిల్లా వాడు కూడా అలా లోపలికి బెయిల్ వచ్చేది ఉన్నది. యాభై వేల కోట్లకు పెంచింది దాన్ని, ఇరవై తొమ్మిది వేల కోట్లకు నామినేషన్ మీద బిహెచ్ఎల్కి ఇచ్చిండు. అది ఇస్తానికి వీలు లేదు. ఐదు లక్షల కంటే ఎక్కువ టెండర్ పెట్టాలి. పెద్ద స్కామ్ అది. ఎల్ నరసింహారెడ్డి హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గారు ఎంక్వైరీ చేస్తూ నోటీసులు మూడు నెలలు అన్నీ ఇంప్లిమెంట్ చేసాగానే ఎలక్షన్ కోడ్ వచ్చినాయి. ఆ కోడ్ రాకపోతే దశల వారీగా రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేయాలని నిర్ణయించుకున్నాం. ఇప్పటికి కూడా దానికి కట్టుబడి ఉన్నాం. అలాగే వీరందరికీ మీ అందరికీ కూడా తెలుసు, నల్గొండలో కూడా డెవలప్మెంట్ కార్యం దాదాపు మూడు నాలుగు వందల కోట్లతో నల్గొండ మున్సిపాలిటీకి మూడు వందల కోట్లతో ఆర్అండ్బి రోడ్స్ డబల్ రోడ్డుగా చేయడం కానీ, ఇరవై కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టడం, నల్గొండ భువనగిరి సీట్లలో parliament B J P, B R S, T R.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.